Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండగ మీ అందరి జీవితాల్లో మంచి ఆనందాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, సుఖ సంపదలు అన్నీ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ.
ఈ హోళీ పర్వదినాన తప్పకుండా ప్రతి భక్తులు కూడా భగవన్నామ స్మరణ కూడా చేసుకోవాలి. అలాగే సాయి భక్తులు కూడా సాయి చరిత్రలో జరిగిన విశేషమైన ఘట్టము గురించి చదవడం కానీ వినడం కానీ చేయాలి. అదేమిటో మీకు ఇప్పుడు వినిపిస్తాను. హోళీ పండగ రోజున జరిగిన ఒక మహత్యం అదేమిటో చూద్దాం. 1917లో హోలీ పండుగ పౌర్ణమి రోజు తెల్లవారుజామున హేమాడ్ పంతుకు ఒక స్వప్నం వచ్చింది. సాయిబాబా అతని కలలో సాధువు రూపంలో కనిపించి ఆ రోజు అతని ఇంటికి భోజనానికి వస్తానని చెప్పారు. అతను మేల్కొని చూడగా ఎవరూ కనిపించలేదు. హేమాడ్ పంతుకు గత 7 సంవత్సరాలుగా బాబాతో పరిచయం ఉన్నప్పటికీ, బాబాను ధ్యానిస్తున్నప్పటికీ బాబా తన ఇంటికి భోజనానికి వస్తాడని అతను ఎప్పుడూ భావించలేదు. తన భార్య శ్రీమతి రుకుమాబాయి వద్దకు వెళ్ళి హోళీ పండుగ కాబట్టి ఒక అతిథి అంటే సాధువు భోజనానికి వస్తున్నాడని మరికొంత ఆహారాన్ని తయారు చేయమని చెప్పారు. ఆమె ఎవరు ఆ సాధువు అని అడగగా ఆమెతో అబద్ధం చెప్పడం ఇష్టం లేక సాయిబాబానే భోజనానికి వస్తున్నారు అని చెప్పాడు. షిరిడీలో రకరకాల పిండి వంటలు, రుచికరమైన ఆహారాన్ని కాదని బాబా షిరిడి నుండి బాంద్రాకు రావడం సాధ్యమేనా అని ఆమె సందేహంగా అడిగింది. హేమాడ్ పంత్ ఆమెతో బాబా స్వయంగా రాకపోవచ్చని, ఏదైనా అతిథి రూపంలో హాజరవుతారని, మరికొంత అన్నం వండడం వల్ల తమకు ఏమీ నష్టం జరగదని చెప్పారు.
మధ్యాహ్న సమయానికి భోజనాలు సిద్ధం చేసి దైవానికి నివేదన చేసి కుటుంబం మొత్తం రెండు వరుసలలో భోజనానికి కూర్చుని వచ్చే అతిథి కోసం రెండు వరుసల మధ్యలో ప్రత్యేకంగా పీఠం వేసి ఎదురు చూడసాగారు. కుటుంబం మొత్తానికి వివిధ రకాల వంటకాలను వడ్డించడం ప్రారంభించారు. ఇది జరుగుతున్నప్పుడు అందరూ అతిథి కోసం చూస్తున్నారు. కానీ మధ్యాహ్నం దాటినా ఎవరూ రాలేదు. నెయ్యి కూడా వడ్డించారు. శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించారు. అందరూ భోజనం చేయడం ప్రారంభిస్తూ ఉండగా హఠాత్తుగా మెట్లపై అడుగుల చప్పుడు స్పష్టంగా వినిపించింది. హేమాడ్ పంత్ వెంటనే వెళ్ళి తలుపు తెరిచి చూడగా వాకిలి ముందు ఇద్దరు వ్యక్తులు నిలుచుని ఉన్నారు. వారు అలీ మహమ్మద్ మరియు మౌలానా ఇస్ము ముజావర్. వారు కుటుంబ సభ్యులందరూ భోజనాలు చేయడానికి సిద్ధంగా ఉండడం చూసి హేమాడ్ పంతుకు క్షమాపణలు చెప్పి, మీరు భోజనం వదిలేసి మా దగ్గరికి పరిగెత్తుకు వచ్చారు, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు, దయచేసి ఈ చిత్రాన్ని తీసుకోండి, దీని వివరాలు త్వరలో మీకు తెలియచేస్తాము అని చెప్పి పాత న్యూస్ పేపర్ కవర్లో చుట్టిన ప్యాకెట్ తీసి టేబుల్పై పెట్టారు. హేమాడ్ పంతు ప్యాకెట్ను తీసి చూడగా అందులో సాయిబాబా యొక్క పెద్ద చక్కని చిత్రపటం కనిపించింది. ఆ పటం చూసి హేమాడ్ పంతు చలించిపోయాడు. అతని కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. వంగి చిత్రపటంలోని బాబా పాదాలపై తన తల ఉంచి బాబా ఆశీర్వాదం పొందినట్లుగా భావించాడు. ఉత్సుకతో అతను అలీ మహమ్మద్ను ఈ చిత్రం ఎక్కడిది అని అడిగాడు. ఆ చిత్రాన్ని ఓ షాపులో కొన్నానని, దాని గురించి వివరాలన్నీ తర్వాత చెబుతానని, కుటుంబ సభ్యులంతా మీకోసం ఎదురు చూస్తున్నారని ముందు భోజనం చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. హేమాడ్ పంత్ అతనికి కృతజ్ఞతలు తెలిపి వారికి వీడ్కోలు చెప్పి భోజనం చేయడానికి తిరిగి వచ్చి అతిథి కోసం ప్రత్యేకంగా కేటాయించిన పీఠంపై బాబా చిత్రాన్ని ఉంచి సాయిబాబా చిత్రపటానికి నైవేద్యం అర్పించిన తర్వాత కుటుంబమంతా భోజనం చేయడం ప్రారంభించారు.
హేమాడ్ పంతుకు కలలో భోజనానికి హాజరవుతానని బాబా తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ఈ రూపంలో వచ్చారు. షిరిడిలో అదే రోజు అదే సమయంలో హేమాడ్ పంత్ ఇంట్లో బాంద్రాలో తాను రకరకాల పిండి వంటలతో విందు భోజనం చేశానని బాబా శ్యామాతో చెప్పారు. హేమాడ్ పంత్ బాబాను కలవడానికి షిరిడీకి వచ్చిన తర్వాత హోళీ పండుగ రోజున హేమాడ్ పంత్ ఇంటిలో బాబా విందు భోజనం చేశానని చెప్పిన మాటలు శ్యామాకు అప్పుడు అర్థమైంది. అద్భుతమైన కథ. ఈ హోళీ శుభ సందర్భంలో మనం అందరూ కలిసి వినే భాగ్యం కలిగినందుకు ఆ బాబాకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఈ బాబా యొక్క ఆశీస్సులు మీ అందరిపై మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.